కాట్రేనికోన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 18వ తేదీన గురువారం మధ్యాహ్నం 3 గంటలకు రావులపాలెంలో జరగబోయే సిద్ధం భారీ బహిరంగ సభకు హాజరు కానున్నారని ఉమ్మడి గోదావరి జిల్లాల వైఎస్ఆర్సీపీజీ రీజనల్ కోఆర్డినేటర్లు పిల్లి సుభాష్ చంద్రబోస్, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ రావులపాలెంలో నిర్వహించిన మీడియా సమావేశంలో తెలియజేశారు. ముఖ్యమంత్రి 15వ తేదీన రాజమండ్రి చేరుకుని 16వ తేదీన రాజమండ్రిలో రోడ్ షో నిర్వహించి 17వ తేదీన శ్రీరామనవమి సందర్భంగా సెలవు తీసుకుని 18వ తేదీ మధ్యాహ్నం రావులపాలెంలో జరగబోయే సిద్ధం భారీ బహిరంగ సభకు హాజరు కానున్నారు. ఈ సభకు సుమారు 2 లక్షల మంది ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు, నాయకులు హాజరవుతారని అంచనాల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ సభకు హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు, మంత్రివర్యులు పినిపే విశ్వరూప్, శ్రీ కుడుపూడి సూర్యనారాయణ, శ్రీ తోట త్రిమూర్తులు, చిర్ల జగ్గిరెడ్డి, శ్రీ పిల్లి సూర్యప్రకాష్, శ్రీ విపర్తి వేణుగోపాల్, శ్రీ రాపాక వరప్రసాద్, శ్రీమతి చింత అనురాధ, శ్రీ పితాని బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.